హాయ్ ఫ్రెండ్స్, DSC నిర్వహణ ఎగ్జామ్స్ మీద అభ్యర్థులు ఆందోళన. సో దయచేసి కొంతమంది, నేను ముందున్న వీడియోలో కూడా చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కూడా మీకు చెప్పడం జరిగింది, ఓకేనండి. అలాగే మీకు క్రింద డిస్క్రిప్షన్లో అంటే మనకి కామెంట్ సెక్షన్లో నేను పిన్ చేశాను. మంది ఇంకొక ఛానల్ ఉందండి, Ratnam competitive exam library అని ఛానల్ ఉంది. దాంట్లో మీ అందరికీ తెలియడం కోసం రోస్టర్లో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి అన్న విషయాన్ని కూడా చాలా స్పష్టంగా ఒక వీడియో చేశాను రాత్రి. అది క్రింద మీకు డిస్క్రిప్షన్లో అంటే క్రింద మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడుతున్నా. దయచేసి ప్రతి ఒక్కరి ఛానల్లో ఉన్న ఆ వీడియోని చూడండి, అర్థమవుతుంది. మరి పరీక్ష నిర్వహణలో ముందున్నటువంటి మాస్ కాపింగ్ జరిగిందయ్యా అనంటే కొంతమంది ఏమో వాళ్ళకి అర్థం కాలేదు కదా. దయచేసి ఇప్పుడైనా ఇక్కడ నిన్న వెళ్ళి కంప్లైంట్ చేసి DSC కన్వీనర్ గారికి మీరు చూడండి, చాలామంది మీ దగ్గర ప్రూఫ్ ఉందా ఏమంటే రాష్ట్రంలో ఎలాంటి అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని వేలలో ఉన్నారు, అసలు పరీక్ష రాసినటువంటి ఎప్పుడు మనకి 9వ తారీఖున రాసినటువంటి ఈ పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో సిన్సియర్ అభ్యర్థులండి. కేవలం ఒక నెల రోజులు జరిగిన అది నేను ఆ కోచింగ్ సెంటర్ డైరెక్టర్ గురించి నేను చెప్పను, కానీ ఇక్కడ ఏంటంటే సిన్సియర్గా చదివినటువంటి అభ్యర్థులు ఈరోజు నష్టపోతున్నారు. ఇక్కడ మీరు చూడండి, గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ DSC 2025 కన్వీనర్ వారికి వ్రాయుచున్న దరఖాస్తు విన్నపములు. విషయం: రెస్పాన్స్ షీట్ నందు క్రింది తెలిపిన క్వశ్చన్ నంబర్ ఐడీలు, అంటే రెస్పాన్స్ షీట్లో ఉన్న ఐడి నంబర్లతో సహా సో చెక్ చేసి ఎంపిక చేసిన ఆన్సర్లను చూస్ ఆప్షన్స్ నందు కనిపించేలా చెయ్యండి. నేను ఇక్కడున్నటువంటి ఈ మేడం గారి పేరు సుశీల గారు, హాల్ టికెట్ నంబర్ కూడా మీకు ఇక్కడ ఉన్నది. సో ఎక్కడ మీకు విజయనగరం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ జరిగినటువంటి జేఎన్టీయూ జంక్షన్ నందు విజయనగరంలో ఈవిడి ఎగ్జామ్ రాసింది సుశీల గారు. మీకు అంతగా అక్కడ చాలా క్లియర్గా ఆ ఇన్స్టిట్యూట్ పేరు ఇది, Satya institute of technology and management, JNTU junction. అంటే ఈ జరిగినటువంటి ఎగ్జామ్లో ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎగ్జామ్లో అన్ని క్వశ్చన్స్కు ఆన్సర్ చేయడం జరిగింది. అంటే ఎస్ఏపిఈ ఫిజికల్ ఎడ్యుకేషన్లో 200 క్వశ్చన్లకి ఆన్సర్ చేశారు.
పరీక్ష రాసిన వాళ్ళకే తెలుస్తుంది, రాయలేకుండా ఎవరికి తెలియదు కదా. రాశారు కాబట్టి ఆవిడ అంత స్పష్టంగా, నేను ఎన్నేళ్ళు నాకు కష్టం, ఇది నాకు కొత్త ఏమీ కాదు, అన్ని ఎగ్జామ్స్ ఇప్పటి వరకు నేను ఎస్జిటి రాశాను, స్కూల్ అసిస్టెంట్లు రాశాను. అసలు ఈ ఎగ్జామ్లో 9వ తారీఖున జరిగే ఎగ్జామ్ ఒకటేనా, స్కూల్ అసిస్టెంట్లు ఎస్జిటీలు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నాయా? ఇప్పుడు దాకా పేపర్ హార్డు సో ఈజీ అని వచ్చింది. అసలు జరుగుతున్న పరిస్థితి ఏంటి మీరు ఒక్కసారి ఆలోచించి, ఏదో నేను సొంతంగా చెప్పింది కాదు కదా, సమస్య ఉన్నవాళ్ళు, అర్థమైందా? సో మీరు ఇప్పటికైనా చాలామంది అభ్యర్థులు మేల్కోవాలి. సార్ ఏంటి మరి ముఖ్యమంత్రి గారు నెల రోజుల్లో అపాయింట్మెంట్లు? అవునండి, ఆయన చెప్తారు, తప్పే ఉంది. గవర్నమెంటు సో మేము ఎగ్జామ్ పెట్టాలనుకున్న ఎగ్జామ్ పెట్టాము, ఎదరికి వెళ్తున్నాము. అది ప్రభుత్వం చెప్పే వెర్షన్ ప్రభుత్వం దగ్గర ఉంటుంది. పరీక్ష రాసిన అభ్యర్థులు వేరు. ఈ వెర్షన్ ఆలోచించుకోండి. అంటే ఇక్కడ ఆన్సర్ చేయడం, మేడం గారు ఏమంటున్నారు, నేను 200 క్వశ్చన్లకి ఆన్సర్ చేయడం జరిగింది, కానీ ఇక్కడ చూజ్ ఆప్షన్స్లో మాత్రం డాట్స్ అనేవే కనిపిస్తున్నాయి. నా మీద దయించి ఈ క్రింది తెలపబడిన ప్రశ్నలు ఐడీలు నంబర్లు పరిశీలన చేసి నాకు న్యాయం చేయవలసినదిగా మిక్కిలి వినయపూర్వకంగా మిమ్మల్ని కోరుతున్నాను. ఇట్లు DSC 2025 అభ్యర్థి సుశీల గారు. సో ఇక్కడ ఆ మేడం గారు చాలా స్పష్టంగా ఇవన్నీ చెప్తున్నారండి. దయచేసి ఇప్పటికైనా ప్రతి ఒక్కరు మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే నాకు ప్రూఫ్ అడిగారు, ఇప్పుడు ఐడీలు అడిగారు కదా, ఐడీలు ఇక్కడ కన్వీనర్ గారి దగ్గరికి వెళ్తే మీరు రాయలేదేమో, మీరు పెట్టలేదేమో అని అంటుంటే 200 క్వశ్చన్లు సో ఇక్కడ పెట్టినటువంటి వాళ్ళకు ఉంటుందండి. అదే రెస్పాన్స్ షీట్ చూడండి, date morning section physical education, ఇక్కడ 30 క్వశ్చన్లు, 1 కాదు 2 కాదు 3 కాదు, క్వశ్చన్ నెంబర్ 64, 67, 71 మీకు అక్కడ క్వశ్చన్ నంబర్లు. సో క్వశ్చన్ నంబర్లు వేశారు, ఐడి నంబర్లు కూడా వేశారు, క్వశ్చన్ నంబర్లు వేశారు, ఐడి నంబర్లు కూడా వేయడం జరిగింది. సో మీరు చూడండి, మీరు పెట్టలేదండి అని అన్నారంట. పెట్టకపోవడానికి మీరు తర్వాత 102, 104, 106 ఉన్నాయి కదా, 102, 104, 106. ఇప్పుడు 200 క్వశ్చన్లకి పెడితే నెగిటివ్ లేదు కదండి ఇక్కడ మిత్రులారా. నెగిటివ్ అనేది ఉందా? నెగిటివ్ లేదు. నెగిటివ్ లేదు కాబట్టి 200. సో స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటీలు 160 క్వశ్చన్లు పెడుతున్నారు. ఎవరు పెట్టకుండా ఉండరు. ఆఖరికి ఏదో ఒకటైనా ఏం చేస్తారంటే ఆ 5 నిమిషాలు 10 నిమిషాల కాలంలోనే వాళ్ళకి నచ్చిన ఆన్సర్ కానీ టైం అవుతుందన్న ఉద్దేశంతో ఏదో ఒకటే అక్కడ ఏం చేస్తారంటే ఏనో బీనో సీనో డీనో అది పెట్టి రావడం జరుగుతుంది ఆప్షన్.
ఇక్కడ ఇంత సీరియల్గా మేడం గారు ఇన్ని క్వశ్చన్స్ మీరు చూడండి, ఐడి నంబర్లు కూడా ఇచ్చింది ఆవిడ, అవునా కదా? అంటే మీరు చూడండి, 104, 106, 107, 108, 109, 110, 113. ఒక క్వశ్చను లేదంటే మధ్యలో క్వశ్చన్ తెలియదు అంటే అనుకోవచ్చు. ఏమంటే సీరియల్గా కూడా క్వశ్చన్లు తెలియదా? మీరు ఇది దయచేసి ఒకసారి, చాలామంది మీరు పెద్దలు కదా, మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి దయచేసి. 30 క్వశ్చన్లు అండి, ఒకటి కాదు రెండు కాదు, 30 క్వశ్చన్లు. ఈరోజు కష్టపడి చదివినటువంటి ఈ పరీక్షలు రాసిన వాళ్ళకి ఎలా ఉందంటే దాదాపుగా వాళ్ళకి ఇంచుమించుగా ఒక 55, 60, గట్టిగా అనుకుంటే 65, 70 లోపు వచ్చినాయి. కానీ కనీసము చదవలేదు వాళ్ళు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆ నెలలోనే అప్పటికప్పుడే పరీక్ష రాసినటువంటి వాళ్ళకి 80లు, 85లు వచ్చాయని పలువురు అభ్యర్థులు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. దీని మీద ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి ఏంటి అభ్యర్థులు ఇలా జరుగుతుంది ఏంటి, సో వారి అభ్యర్థులను స్వీకరించి ప్రభుత్వం ముందుకు వెళితే ఖచ్చితంగా అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది. లేకపోతే 7-8 సంవత్సరాలు బట్టి ప్రిపేర్ అయిన వాళ్ళు, కింద బుర్రలేని వాళ్ళందరూ కామెంట్లు పెడతారండి, మీరు చూసారా, మీకు తెలుసా అని. ఇంత స్పష్టంగా ఏమంటే విజయనగరం నుంచి DSC convener గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసి రావాల్సిన పని ఏంటైనా వాళ్ళకి జరిగినటువంటి ఆ ప్రాబ్లం గురించేగా. ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం, వీళ్ళందరికీ మరి ఏం చదువుతున్నారా బాబు అని బాధ. సో రాష్ట్రంలో సమస్యలు అయితే కనుక ఈ DSC మీద నిజంగా చాలా ఉత్పన్నమవుతున్నాయి. దీని త్వరిగతిన ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద పునరాలోచన చేసి జరిగిన పరిస్థితి అంతా అభ్యర్థులకు న్యాయం చేయాలి.